బాగా చదువుకోవాలి మీరు, తెలిసిందా? పుస్తకాలు పట్టుకెళ్ళి ఇంటి దగ్గర పిచ్చి గీతలకి ఇస్తారేంటి?
అందరూ లైన్లో ఉండండి అమ్మా వరుసగా.
ఓకేనా? ఓకేనా?
వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఏంది లేదు, నాలుగు పుస్తకాలు తీసుకెళ్ళవండి, పేద పిల్లలకి పనికొస్తాయని చెప్పేసి అని సూచనలు ఇస్తూ మీరు సహాయ సహకారాలు అందిస్తారని ఏలూరు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మన కేడర్కి చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ సభను ఉపయోగించి సోదరులు రెడ్డప్ప నాయుడు గారిని కూడా రెండు విషయాలు, ఎందుకంటే ఎన్నికల ముందు చాలా ప్రసంగాలు ఇచ్చేసాం, గెలిచిన తర్వాత ప్రసంగాలు తగ్గినాయి కాబట్టి మోగపోయిన గొంతుకులన్నీ అందరినీ మళ్ళీ లేపుతున్నాం. ఇప్పుడు సోదరులు రెడ్డప్ప నాయుడు గారిని ప్రసంగం చేసి.
ఏదైతే ఈ రోజున తొమ్మిదో డివిజన్ విఠలేశ్వర పాఠశాల నందు ఈ ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో దీన్ని ఒక ఆచరణలో పెడతానికి మరి ఇక్కడ డివిజన్ ఇన్ఛార్జ్ పొలిమేరశెట్టి గోపాలకృష్ణ గారు, అలాగే మోతికి రావు గారు, ఏదైతే రాఘవం గారు ఈ రోజున నాకు అభినందించడానికి వీళ్ళందరూ కూడా ఇక్కడ చేస్తానని చెప్పి చెప్తే నేను దానికి డబ్బులు ఖర్చు పెట్టద్దు, అది ఏదైనా పిల్లలకు ఉపయోగపడేటట్టుగా చేయమని చెప్పాను. ఇప్పుడు అన్ని కూడా పాఠశాలలు తెలిసే రోజును కాబట్టి వాళ్ళకి పాఠ్య పుస్తకాలు పెన్నులు వేస్తే వాళ్ళకి ఉపయోగపడతాయి. వాళ్ళకి యాభై రూపాయలు ఒక్కొక్కరికి ఖర్చు అయినా, వంద రూపాయలు ఒక్కొక్కరికి ఖర్చు అయినా అది వాళ్ళకి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఏదైతే నేను ఒక సందేశం ఇచ్చానో నాకు బొకేలు వద్దు, దండలు వద్దు అని చెప్పి వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రేపు కూడా రాబోయే రోజుల్లో ఏదైనా సరే నాకు ఇవ్వటానికి అనేది ఇచ్చే వస్తువు ఎవరికైనా సరే అది ఉపయోగపడాలి. అవన్నీ మీరు ఇచ్చి నేనేమి చేసుకోలేను, ఎవరికొకరు పంచి పెడితే అది పేదవాడికి ఉపయోగపడితే మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా అది ప్రజానీకం ఇచ్చిందనే నేను ప్రజలకు చెప్తా. మీరు ప్రజలందరూ కూడా ఓట్లేసింది ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా అది పేదవాడికి అందితే అది నాకు కూడా సంతోషంగా ఉంటది. అంతేగాని మీరు ఒక రోజు ఇచ్చిన తర్వాత రెండో రోజు నేను అక్కడ పడేస్తే మున్సిపాలిటీ ట్రక్కులు వెళ్తే నాకు మనసుకు చివుక్కు అనిపించి నాకు రెండు రోజుల్లో ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు బొకేలు పూలదండలు వచ్చినాయి. అది తెల్లారి మున్సిపల్ ట్రాక్టర్లు వెళ్తున్నప్పుడు నేను చూసి ఇమీడియట్ గా అదే రోజున నేను ఈ కార్యక్రమం ఈ విధంగా చేద్దాం అనుకున్నా. ఇప్పటికే నాలుగు పాఠశాలకి ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు పాఠశాలకు సంబంధించి నా దగ్గర పుస్తకాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ నాలుగైదు రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు ఓపెనింగ్ కాబట్టి పుస్తకాలు ఉపయోగపడతాయి. తర్వాత భవిష్యత్తులో వచ్చేసరికి ఎవరికైనా సరే వాళ్ళకి మెడికల్ గా కానీ, అలాగే ఫీజులకి సంబంధించిన కానీ, అలాగే నాకు ఎవరైతే ఉన్నారో ఒక కార్యకర్త నేను ఒక యాభై వేలు ఖర్చు పెట్టి నాకు సన్మానం చేస్తానంటే పేదవాడు చదువుకోవడానికి ఎవరికైనా ఇమ్మనంటే ఆ రోజున ఆఫీస్కి నలుగురు వచ్చారు మాకు ఫీజు కట్టుకోవాలి. ఆ నలుగురికి నాలుగు తొమ్మిది వేల రూపాయలు అక్కడే వాళ్ళకి దానం చేయడం జరిగింది. అనేక మంది నేను ఎన్నో చోట్లకి వెళ్తున్నప్పుడు మాకు ఎంతో కొంత తగ్గించమని అడుగుతున్నారు. ప్రతి స్కూల్లో కూడా నేను రెండు ప్రైవేట్ స్కూల్ అన్నింటిలో కూడా రెండు సీట్లకి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ తీసుకున్నా. అలాగే ఇంకా చాలా మంది వస్తారు. నేను ఏదైతే ఆఫీస్కి వస్తున్నానో ఎవరైతే పేదవాడు బాగా చదువుకుంటాడో వాడికి ఉపయోగపడాలి, లేకపోతే ఆరోగ్యరీత్యా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రూపాయి ఉపయోగపడాలి. ప్రతి ఒక్కరికి మనం చేయలేకపోవచ్చు, మనం ఉన్నంతలో నేను అవ్వచ్చు, నాతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయొచ్చు. ఏదైనా సరే మనం పేదవాడికి సాయం పడితే అది రేపొద్దున మనకి ఏదో విధంగా మన జీవితంలో మనకి మంచి జరుగుద్దనే సదుద్దేశంతోనే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఒక అంకిత భావంతో ఒక ఆశయం కోసం అధికారంలోకి వచ్చినాయి. రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరూ బాగుండాలి, మా వల్ల ప్రజలు సుఖపడాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించే జరుగుతుంది. రేపు ఇదే స్ఫూర్తితో ఇంకొకరు ముందుకు రావచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసినప్పుడే మరి సమాజం బాగుంటుంది. సమాజ బాగు కోసమే ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నాం. మీరందరూ కూడా దానికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు కూడా ఎప్పుడైనా ఈ స్కూల్కి సంబంధించి ఏదైనా అవసరాలు వచ్చినప్పుడు మా దృష్టిలో పెడితే ఎవరైనా డోనర్స్ వచ్చినప్పుడు అవి కూడా మేము సహకరించడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నిన్న స్కూల్లో కూడా వైఎస్ఆర్ కాలనీలో వాళ్ళు ఏదో మాకు కుర్చీలు లేవని చెప్తే అక్కడ స్పాట్ లో నాతో ఎవరో వచ్చినారు, వాళ్ళు పదిహేను కుర్చీలు అక్కడ ఇమీడియట్ గా ఆ స్కూల్ కి కొనిచ్చారు. ఎందుకంటే దాతలు అనేక మంది ఉంటారు, వాళ్ళ నోటీసులోకి వెళ్ళవు కాబట్టి దాన్ని అందరికీ కూడా ఉపయోగించుకోవాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు కార్యకర్తలు చేయాలి. ప్రజలందరూ కూడా దీనికి చేదోడు వాదోడుగా ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఏర్పాటు చేయటం, దానికి ముఖ్య అతిథులుగా మన ఏలూరు గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారిని, మరి మమ్మల్ని కూడా పిలవడం చాలా ఆనందం. వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారిని మమ్మల్ని పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం. మానవ వనరుల్ని తయారు చేసేటువంటి ఏదైతే విద్యార్థి విద్యార్థుల్ని మరి ఈ రోజున మంచిగా తీర్చిదిద్దడం అంటే మనం అనేక రకాలుగా వాళ్ళకి దీని మీద అవగాహన కల్పించడం, ప్రోత్సహించడం, మరి ఉపాధ్యాయులు అందించేటువంటి మంచి క్రమశిక్షణ కలిగినటువంటి విద్యాభ్యాసాన్ని సక్రమంగా క్రమశిక్షణతో నేర్చుకునేటువంటి దానికి మనం కూడా మన వంతుగా ఇట్లాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు చేయడం మంచిది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఫస్టే చెప్పారు గెలవగానే తర్వాత, మీరందరూ కూడా ఈ బుక్ని వృధా చేయొద్దు, దీన్ని ఏదైనా పేద విద్యార్థులకో పేద అనాథాశ్రయాలకో ఇట్లాంటి వీటికి మనం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక మంచి సందేశం మన గౌరవ శాసనసభ్యులు మరి చంటి గారు ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి అందరూ కూడా ఈ రోజున దీన్ని ఫాలో అవుతా ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, పిల్లల్లో నైపుణ్యాన్ని పెంచడానికి, పిల్లల్లో ఇంకా చదువు పట్ల అంకిత భావాన్ని పెంచడానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టినటువంటి పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.